Mini ప్రపంచానికి స్వాగతం. వైద్యారోగ్య శాఖలో ఒక అవాంఛనీయమైన సందర్భం చోటు చేసుకుంది. సిహెచ్ఓలు ఏఎన్ఎంలకు మధ్య అప్రకటిత యుద్ధ వాతావరణం ఏర్పడినట్లుగా తెలుస్తూ ఉంది. కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో కొంతమంది సిహెచ్ఓలు ఏఎన్ఎంలకు సంబంధించి, తర్వాత సూపర్వైజర్లకు సంబంధించి అనుచితమైన వ్యాఖ్యలు చేసినట్లుగా కొన్ని ఆరోపణలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ఒక వీడియో కింద ఏఎన్ఎం యొక్క జీతము, సూపర్వైజర్ యొక్క జీతము, వారి అర్హతలు, ఇటువంటి వాటి విషయంలో కొంత కాంట్రవర్సీకి సంబంధించిన మెసేజ్లు సిహెచ్ఓలు పెట్టినట్లుగా కొంతమంది ఏఎన్ఎంలు ఆరోపించడం జరిగింది. ఇదంతా కూడా చినికి చినికి గాలివాన్లా మారి సిహెచ్ఓలకు వ్యతిరేకంగా, అంటే వారు చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిన్న ఈరోజు తిరుపతి నుండి శ్రీకాకుళం వరకు ఉన్న వేలాది పిహెచ్సిల్లో పనిచేస్తున్న ఏఎన్ఎంలు, సూపర్వైజర్ క్యాడరు అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ప్రదర్శనకు దిగటం అనేది జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం ఉధృతంగా జరుగుతూ ఉంది. మంగళవారం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో జరిగిన ఈ కార్యక్రమాల్లో క్యాడర్తో సంబంధం లేకుండా పిహెచ్సిలో పనిచేస్తున్న ఏఎన్ఎంలతో పాటుగా సూపర్వైజర్లు, సిహెచ్ఓలు, ఎంపీహెచ్ఈఓలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పాల్గొనటం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలు మేం చేయలేదని చెప్పి సిహెచ్ఓ అసోసియేషన్ నాయకులు లేదా ఎమ్మెల్హెచ్పి అసోసియేషన్ నాయకులు బహిరంగంగానే ఒక వీడియో విడుదల చేయటం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఎవరైతే చేశారో, అటువంటి మెసేజ్లు ఎవరైతే చేశారో వారి మీద సైబర్ క్రైమ్ కూడా తాము ఫిర్యాదు చేశామని చెప్పిన కొన్ని వీడియోలు వెలుగులోకి రావటం జరిగింది. మొత్తం మీద సిహెచ్ఓలు ఒక ఉధృతమైన నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్న నేపథ్యంలో ఇటువంటి అవాంఛనీయమైన విషయాలు వెలుగులోకి రావటం, అది ఏఎన్ఎంలతో పాటుగా సూపర్వైజర్ స్టాఫ్ను కూడా ఎంతో బాధకు గురిచేసినట్లుగా తెలుస్తూ ఉంది. వాస్తవానికి వైద్యారోగ్య శాఖ అనబడేదానికి మూలమైన పిల్లరు ఏఎన్ఎం అనే చెప్తారు. ఎందుకంటే వైద్యారోగ్య శాఖ స్ట్రక్చర్ని కనుక మనం గమనించినట్లయితే ఏఎన్ఎం మీద ఆధారపడే ఎక్కువగా వైద్యారోగ్య శాఖలో ఉన్న పనంతా కూడా జరుగుతూ ఉంది. గ్రామ స్థాయిలో పనిచేసే ఏఎన్ఎం కనుక లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీతో పని లేదు, కమిషనర్లతో కూడా పని లేదు. ప్రస్తుతం సూపర్వైజర్లు కానీ లేదా సిహెచ్ఓలుగా ఉన్న క్యాడర్లో ఉన్న ఏఎన్ఎం వారందరూ కూడా ఒకప్పుడు ఏఎన్ఎంలుగా పనిచేసిన వారే. వారు ఎప్పుడు ఏఎన్ఎంలుగా పనిచేశారంటే మదర్ పిహెచ్సిలని మండల మూడు నాలుగు మండలాలకి లేదా నాలుగైదు మండలాలకు ఒక పిహెచ్సి ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళటానికి సరైన వసతి సౌకర్యాలు కూడా లేని పరిస్థితుల్లో ఎన్నో రకాలైన ఇబ్బందులు కష్టాలకు ఓర్చి వారందరూ కూడా వైద్యారోగ్య శాఖలో పనిచేయటం జరిగింది. ఈరోజు వాస్తవానికి ఒక ఆరోగ్యకరమైన సమాజాన సమాజాన్ని మనం చూస్తున్నామంటే మూడు దశాబ్దాల క్రితం లేదా మూడున్నర దశాబ్దాల క్రితం నుండి ఏఎన్ఎంలు పడుతున్న శ్రమ లేదా ఏఎన్ఎంలు చేసిన సర్వీస్ ఫలితమేనని చెప్పడంలో అందులో ఏమాత్రం కూడా అనుమానమేమి లేదు. ఆరు సంవత్సరాల క్రితం సిహెచ్ఓ వ్యవస్థని తీసుకొచ్చారు నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా. వారు వచ్చిన తర్వాత దీర్ఘకాలిక వ్యాధులకు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు వైద్యం చేసే ఒక ప్రక్రియ అది కూడా చాలా బాగా జరగటం అనేది వైద్యారోగ్య శాఖ చరిత్రలో హర్షించదగ్గ పరిణామంగా కనపడతా ఉంది. మొత్తం మీద మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంత ఏఎన్ఎంకి ఎమ్ఎల్హెచ్పికి మధ్య కొంత ఘర్షణపూరితమైన వాతావరణము ఏర్పడినట్లుగా చాలా సందర్భాల్లో తెలుస్తూ ఉంది. ఇంకో చాలా చోట్ల వారు సఖ్యతగా ఉండి కలిసి పనిచేసుకు పోతా ఉన్నారు. కానీ కొన్ని చోట్ల మాత్రం కొంత వివాదం అనేది రేగటం జరిగింది.
మీరే ఎక్కువ, లేదు మేము ఎక్కువ, లేదా మా క్యాడర్ ఎక్కువ, లేదా మీ క్యాడర్ తక్కువ, మేము ఎక్కువ చదివాము లేదా మీరు తక్కువ చదివారు, ఇటువంటి వివాదాలన్నీ కూడా చాలా సందర్భాల్లో చోటు చేసుకున్నట్లుగా ఆయా పిహెచ్సిల పరిస్థితులను బట్టి తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుతం సిహెచ్ఓలు వారి యొక్క రెగ్యులైజేషన్ కోసము, వారి హక్కుల పోరాటం కోసమని పోరాడుతున్న నేపథ్యంలో కొన్ని వీడియోలు వెలుగులోకి వచ్చిన తర్వాత వాటి కింద కొన్ని కొంతమంది వివాదాస్పదమైన కామెంట్స్ చేస్తూ వచ్చారు. దానికంటే ముందు కొంతమంది మరి వారిని రెచ్చగొట్టేటట్టుగా కామెంట్స్ పెట్టారని చెబుతూ ఉన్నారు. కానీ ఒకే ఒక్క వివాదాస్పదమైన కామెంట్ ఏమిటంటే, ఏఎన్ఎం ఏం పని చేయకుండా యాభై వేల రూపాయలు తీసుకుంటా ఉంది, కొంతమంది సూపర్వైజర్లకి కనీసం చదువు కూడా రాదు, వారు డెబ్బై వేలు లేదా లక్ష రూపాయల జీతాలు తీసుకుంటున్నారనే ఒక కామెంట్ అయితే ఈ మొత్తం వివాదానికి అది మూలంగా కనపడతా ఉంది. ఆ కామెంట్ ఎవరు చేశారు ఏందనేది తెలియదు, కానీ వాస్తవానికి కనుక అది క్షమించరాని కామెంట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు సూపర్వైజర్లుగా పనిచేసే వాళ్ళందరూ సిహెచ్ఓలు కానీ, సూపర్వైజర్లు కానీ, పిహెచ్ఎన్లు కానీ వారందరూ కూడా ఒకప్పుడు చాలా కష్టపడ్డారు. కనీస రవాణా సౌకర్యాలు లేని సందర్భాల్లో వైద్యారోగ్య శాఖని వారి భుజాల మీద మోసుకొని ఆ కిట్లన్నిటిని కూడా మోసుకుంటా వెళ్ళి చాలా పరిశ్రమించారు. సరే, వారి కష్టానికి ముప్పై సంవత్సరాల పాటు పనిచేసిన తర్వాత వారి కష్టానికి ఒక ఫలితం లభించింది. ఇప్పుడు ఒక ఉన్నతమైన గౌరవప్రదమైన స్థానంలో వారున్నారు. అటువంటి వారిని ఉద్దేశించి కూడా కామెంట్స్ చేయటం అనేది వాస్తవానికి ఖండించదగిన విషయం, అందులో అనుమానమేమి లేదు. కాబట్టి ఈరోజు జరిగిన పరిణామాలు, మంగళవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిణామాలన్నింటిని బట్టి చూస్తూ ఉంటే ఒకే శాఖలో కలిసి పనిచేసే ఇద్దరు ఉద్యోగుల మధ్య ఏర్పడిన ఈ పెద్ద వివాదాన్ని ఎంత త్వరగా పులి స్టాప్ పెడితే అంత క్షేమకరంగా ఉంటుందనే భావన చాలామందిలో వ్యక్తమవుతూ ఉంది. సుమారు అరవై వేల మంది వైద్యారోగ్య శాఖ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఎన్నో రకాలైన సమస్యలు కేవలం వైద్యారోగ్య శాఖలో మాత్రమే ఉన్నాయి. ఎఫ్ఆర్ఎస్ విషయం కానీ, వన్ ఫార్టీ త్రీ జీవో విషయం కానీ, కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లు తొలగించిన విషయం కానీ, రేపో మాపో సిహెచ్ఓల మీద తీవ్రమైన చర్యలకు నేను పాల్పడబోతున్నానని ఒక ఉన్నతాధికారి, ఆయన పేరు ఉచ్చి ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం లేదు, ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, ఈ మధ్యకాలంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, ఇటువంటి విషయాలన్నింటిలో కూడా మొత్తం వైద్యారోగ్య శాఖని అన్ని రకాల సమస్యలు చుట్టుముట్టి ఉన్న తరుణంలో ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే అందరూ కలిసి పోరాడాల్సిన అవసరమైన ఎంతైనా ఉంది. ఒంటరిగా వెళ్తే ఏ ఒక్కరు కూడా విజయం సాధించలేని పరిస్థితి ఉంది. అటువంటి నేపథ్యంలో అనేక రకాలైన సమస్యలు చుట్టుముట్టి ఉండగా ఒకే శాఖలో ఉన్న ఉద్యోగులు ఇటువంటి వివాదాల నేపథ్యంలో ఎవరికి వారు విడిపోయినట్లుగా ఉండటం అనేది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు, అది ఆకాంక్షించాల్సిన విషయం కూడా కాదు. కాబట్టి ఏఎన్ఎంల తరఫు నుంచి కానీ లేదా సిహెచ్ఓల తరఫు నుంచి కా సిహెచ్ఓల తరఫు నుంచి కానీ ఎవరైతే బాధ్యత వహిస్తా ఉన్నారో రాష్ట్ర స్థాయిలో వారందరూ కూడా ఒకసారి ఈ విషయమై మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకొని సావధానంగా పరిష్కరించుకొని ఒక మంచి వాతావరణాన్ని, ఐక్యమత్య పూరితమైన వాతావరణాన్ని కలిగి ఉండటం అనేది ఎంత అవసరంగా కనపడతా ఉంది. ఎందుకు ఐకమత్యం అవసరమని చెప్పవలసి వస్తూ ఉందంటే, కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లను తొలగించిన తర్వాత వారిని తొలగించడానికి ముఖ్యమైన ఒక అధికారి ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళారు. ఆ ప్రజాప్రతినిధి అధికారిని అడిగాడు, అయ్యా వెయ్యి మందిని ఒకసారి తొలగించారు మీరు, వీళ్ళందరూ కూడా ఉద్యమాలు చేస్తే ఏం చేస్తారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా అని అంటే అధికారి చెప్పిన సమాధానం ఏమిటంటే, ఏమండి వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ఈ వెయ్యి మందిలో కూడా అనేక రకాలైన వర్గాలు ఉన్నాయి. ట్వెల్వ్ జీరో సెవెన్ జీవో తీసుకుంటే దాంట్లో రెండు వర్గాలు, ఒకటి మెరిట్, రెండోది నాన్ మెరిట్. తొలగించబడిన వాళ్ళల్లో కనుక చూస్తే వీళ్ళల్లో మళ్ళీ మెమో బ్యాచ్ అని ఒకటి ఉంది, వారిలో కొంతమంది కోర్టుకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని రకాల వర్గాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కలవటం అనేది అసాధ్యమైంది. కాబట్టి వీళ్ళని తీసినా కూడా తీసేసినా కూడా ఇబ్బంది ఏమి లేదు, మాట్లాడేవాడు ఎవడు ఉండడు, వారు రోడ్డు మీదకి రారు. రోడ్డు మీదకి రావటానికి వీరి భావాలు కానీ ఆలోచనలు కానీ కలవు. కారణం ఏంటంటే వారి మధ్య అనేక రకాలైన వివాదాలు ఉన్నాయి అనని ఆ ముఖ్యమైన అధికారి ప్రజాప్రతినిధితో చెప్పటం జరిగింది. ఈ మాటల ప్రజాప్రతినిధే కొంతమంది వ్యక్తుల వద్ద మాట్లాడిన సందర్భంలో నేను కూడా విన్నాను. ఆ అధికారి పేరు నేను ఉచ్చరించను, ఎందుకంటే నాకు ఇష్టం లేదు. అంటే అనైక్యత అనేది ఎంత ప్రమాదకరంగా తయారైందో వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉద్యోగులందరూ కూడా దయచేసి గమనించాలి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఏదైతే వివాదం, ఈ వివాదాస్పదమైన వ్యాఖ్యల నేపథ్యంలో వివాదం చెలరేగిందో, ఒక పక్క సిహెచ్ఓలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ ఉంటే మరో ప్రక్క ఏఎన్ఎంలు వారికి వ్యతిరేకంగా పిహెచ్సిల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి వారందరూ కూడా వ్యతిరేకమైన ప్రదర్శన చేయటం అనేది ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది.
ఇప్పటికే సిహెచ్ఓ సంఘం నాయకులు కొంతమంది బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. కానీ దానికి కూడా వారు సంతృప్తి చెందని పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమైన నాయకులు వైద్యారోగ్య శాఖలో ఉన్న ఏఎన్ఎంల తరపు నుంచి బాధ్యత వహిస్తున్న నాయకులతో కూడా కలిసి ఒకసారి మాట్లాడి ఒక సావధాన పరిస్థితుల్లో ఈ సమస్యను పరిష్కరించుకోవటం అనేది తక్షణం ఆవశ్యకంగా కనపడతా ఉంది. అప్పటి వరకు దయచేసి ఏఎన్ఎంలు కానీ లేదా సిహెచ్ఓలు కానీ మీరు మెసేజ్లు చేసేటప్పుడు, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వివాదాలు ఎక్కువైపోతా ఉన్నాయి. మెసేజ్లు చేసేటప్పుడు ఎవరైనా కూడా కొంత సంయమనం పాటించాలి. ఎందుకంటే ఒక ఏఎన్ఎం నిన్న వనజ అని గుంటూరుకు చెందిన సిహెచ్ఓ అసోసియేషన్ నాయకురాలు వనజ మాట్లాడుతూ, మా అమ్మగారు కూడా హెల్త్ సూపర్వైజరే, మేము వారి గురించి ఎట్లా మాట్లాడతాం అనని మాట్లాడటం జరిగింది. కాబట్టి ఒకవేళ మీ అమ్మ కానీ లేదా మీ అక్క కానీ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా, మీ పెద్దమ్మ చిన్నమ్మ ఏఎన్ఎంగా ఉంటే లేదా మీ చెల్లి ఏఎన్ఎంగా ఉంటే మీరు తోలనాడి మాట్లాడగలరా? ఎవరైతే ఇటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారో వారిని ఉద్దేశించి మాట్లాడుతా ఉన్నా. అందరు చేశారని అంటానికి లేదు, అందరూ అటువంటి భావంలో ఉన్నారని అంటానికి కూడా లేదు. కానీ ఒకరికొకరు విలువ ఇచ్చుకొని, గౌరవాన్ని ఇచ్చుకొని, give respect and take take respect and give respect and take respect, గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలనే కదా చెప్తూ ఉంది. కాబట్టి అటువంటి ఒక మంచి వాతావరణాన్ని కలిగి ఉంటే ఖచ్చితంగా సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఈ వైద్యారోగ్య శాఖలో ఉన్న కొంత విభజిత పరిస్థితుల వల్ల సిహెచ్ఓల మీద కూడా ఏదో కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కొంతమంది అధికారులు సిగ్నల్స్ ఇస్తామన్నారు. రాబోయే ప్రమాదాన్ని గుర్తిరి గుర్తెరిగి మాట్లాడటం జరుగుతూ ఉంది. దయచేసి ఏఎన్ఎంలు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ విషయంలో కొంత సంయమనం పాటించి, కొంతమంది నాయకులు, రాష్ట్ర నాయకులు చాలామంది ఉన్నారు, వారికి కూడా కొంత చొరవ తీసుకొని ఏఎన్ఎంలకు సిహెచ్ఓలకు మధ్య ఏర్పడిన ఈ పెద్ద వివాదాన్ని పరిష్కరించడానికి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.